హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం శ్రీ విష్ణవే నమః. ఇప్పుడు మనం యాభై మూడో శ్లోకం. ఉత్తరో గోపతి హి గోప్త జ్ఞానగమ్య పురాతన శరీరభూతభృద్భోక్త కపీంద్రో భూరిదక్షిణ. తర్వాత సోమపో అమృతప సోమ పురుజిత్ పురుషోత్తమ వినయో జయ సత్యసంధో దశార్హ సాత్వాంత సాత్వతాం పతి. ఇదొక శ్లోకం. ఈ రెండు శ్లోకాలకి మనం చక్కగా విడివిడిగా అర్థం చెప్పుకుందామండి. ఇప్పుడు ఇప్పుడు ఉత్తరో గోపతి గోప్త అన్నమాట. జ్ఞానగమ్య పురాతన శరీరభూతభృత్ భోక్త కపీంద్రో భూరిదక్షిణ. ఉత్తర అంటే ఈ జన్మ, ఈ జన్మ అంటే పుట్టుక కదా మనకి, అంటే ఈ సంసారం, ఇదంటే ఈ ఇది ఇప్పుడు ఇదంతా కూడా మనకి ఈ సంసారం అంటారు దీన్ని. దీని నుంచి తరింపజేసేవాడు, అందరికీ ఆ ఉత్తరగతులను అందించేవాడు అని చెప్తూ ఉంటారు చూడండి, అదనమాట. అలాగా అందరికీ మేలు చేసేవాడు. అంటే ఆ దేవతలకి ఒక రాక్షసులవని వాళ్ళకి వాళ్ళకి కలిగే ఆపదలన్నీ తప్పింపజేసేవాడు. ఆయన ఆశ్రయిస్తాం కనుక మనం ఆ దేవతలందరికీ వాళ్ళు వారి వారి కార్యాలు చేస్తూ ఉంటాడు. కాబట్టి ఉత్ అంటే పైకి అని, తరహ అంటే తరింపజేసేవాడని అర్థం అనమాట. ఉద్ధర్త అని అర్థం కూడా దీనికి అర్థం. ఉత్ తరహ అంటే జీవనంలో ఉద్ధరించేవాడు, తరింపజేసేవాడు ఉత్తారకుడు అని ఈ ఉత్తరహ అనే నామానికి ఉద్ధర్త అనే నామం అర్థం అని కూడా మనం చెప్పుకోవచ్చు. గోపతి అంటే గోవులకు పాలిస్తూ ఉంటాడు, గొల్ల రూపంలో దాల్చాడు కదా. ఏమిటి మనకి కృష్ణుడుగా ఉన్నప్పుడు గోపతి, గోవులకు పతి అయి పాలించేవాడు, ఆవుల్ని పాలించేవాడు కనుక అక్కడ గోపతి అని చెప్పారు. ఇక్కడ గోవు అనగా భూమి అని కూడా ఒక అర్థం చెప్పుకున్నాం. ఈ భూమికి పతి కదా విష్ణుమూర్తి, అందుకని ఇక్కడ గోపతి అంటే ఇక్కడ భూమికి భర్త అని కూడా అర్థం వస్తుంది. గహం పతి గోపతి అంటే ఈ ఛందస్సు భాషలోనూ దీన్ని ఎలా వ్యవహరిస్తారు, సమస్త వాక్కులకు పతి అయినవాడు అని కూడా చెప్తారన్నమాట. గోవులకు పరిపాలకున్నప్పుడు గోపాలుడు, గో అంటే కిరణములు అని చెప్పినప్పుడు తేజో రూపంలో ఆ బ్రహ్మాండానికి పైనుండేవాడిగా ఆ బ్రహ్మగా ఆది బ్రహ్మగా చెప్తున్నాం. ఇదంటే గోపతి అంటే రెండు మూడు అర్థాలు చెప్పుకున్నాం. ఇంకా గోప్త అంటే సకల భూతములను రక్షించేవాడు కాబట్టి గోప్త అయ్యాడు ఇక్కడ. గోపాయతీతి గోప్త అంటే సమస్త విద్యలను రక్షించే రక్షకుడు కూడా ఆయనే కనుక గోప్త. అంటే రక్షకుడు అంటే ఏమిటి, సమస్త భూతాలని రక్షించేవాడు కనుక ధర్మగోప్త అని మనం ఒకసారి చెప్పుకున్నాం కదా. కాబట్టి ఈ గోప్తానామానికి ఇంతే అర్థం. ఇంకా జ్ఞానగమ్య అంటే కర్మచేత కానీ జ్ఞానకర్మల చేత కానీ కాక ఆ జ్ఞానం చేతనే పొందదగినవాడు. జ్ఞానం చేత ఏవో కర్మలు చేస్తాం మనం, ఏవో కర్మలు చేసి పొందుదామంటే దొరకడు. మనకి జ్ఞానం తెలుసుకుందా తను ఎక్కడ ఉన్నాడో ఆయన తెలుసుకోగలిగేమా మనం, అదే అప్పుడు మనకి జ్ఞానం. అప్పుడు ఆయన్ని పొందడం సులువు. కనుక జ్ఞాన గమ్య, జ్ఞానం చేత మాత్రం గమ్యం చేరుకోగలం, ఆయన చేరగలం అనేది దీనికి అర్థం అనమాట. ఏ కాబట్టి మనం ఆ పరమాత్మని జ్ఞానం చేతే తెలుసుకోవాలన్నమాట. ఆ దివ్య జ్ఞానం చేత తెలియబడేవాడు, అదే దాన్నే బ్రహ్మజ్ఞానం అంటారు. ఆ బ్రహ్మజ్ఞానానికి మాత్రం ఆయన గమ్యం, గమ్యస్థానాన్ని మనం చేరుకోగలుగుతాం అనమాట. అంటే బ్రహ్మజ్ఞానం సంపాదిస్తే ఆ పరమ ప్రయోజనం ఆ భగవంతుడే దొరుకుతాడనమాట. అదే మనకు అర్థం. అందుకని జ్ఞానగమ్య అని చెప్పేసి ఆ జ్ఞానం యొక్క గమ్యమే పరమాత్ముడని ఈ నామంలో చెప్పారు. ఇంకా పురాతన అంటే ఈవేళ నిన్నటివాడు కాదని చెప్పేసి ఆయన ముందు నుంచి ఉన్నాడు కనుక పురాతన అని చెప్పారు ఇక్కడ. కాబట్టి ప్రతి కల్పంలోనూ ఆయన అనాదిగా వస్తున్నాడు. ఈ కల్పాలన్నీ యుగాలన్నీ కూడా ప్రవర్తింపజేస్తున్నాడు ఈ కాలచక్రాన్ని. కాబట్టి ఆ సృష్టికంతా కూడా పూర్వం ఉన్నవాడు కనుక పురహ అని చెప్తాం. అంటే పూర్వపు వాడు, అందరికన్నా పూర్వం మొదటివాడు అని చెప్పడం అనమాట. అంటే ఆ బ్రహ్మకల్పంలో కూడా సృష్టికి ఆరంభం భగవంతుడు ఆ బ్రహ్మగారు సృష్టి చెయ్యక ముందే ఉన్నాడని కదా చెప్పుకుంటున్నాం. అందుకు చాలా పాతవాడని, పురాతన అంటే పాత అని కదా అర్థం మనకి, పురాతనుడు ఆయన మొదల నుంచే ఉన్నవాడు. ఇంకా ఇంకొక అర్థం కూడా ఇదివరకు చెప్పుకున్నాం కదా, పురం అంటే శరీరం అని, ఈ నవద్వారాల కల్లా ఈ శరీరాన్ని పురం అంటారని. ఆ శరీరం పుట్ట ఈ శరీరాలేమీ పుట్టక ముందే ఆత్మస్వరూపుడు ఆయనే కనుక, ఆత్మస్వరూపంగా ఉన్నవాడు కనుక మనకి ఆయన పురాతన అని చెప్తున్నాడు. కాబట్టి మళ్ళీని ఇంకా తర్వాత నామం శరీరభూత భృత్ అంటే ఈ మనకి శరీరాలను కలిగిస్తూ ఉంటాడు, ఈ భూతాలన్నింటినీ భరిస్తూ ఉంటాడు, ప్రాణరూపాన్ని ధరిస్తాడు. కాబట్టి ఈ శరీర భూత భృత్ అంటే తనకు ఈ శరీరంగా ఉండే తత్వానికి భరిస్తున్నాడు ఆయన. ఆ తత్వాలన్నింటినీ కూడా ఆయన భరిస్తున్నాడు. అంటే ఏంటి, పంచభూతాలు తనకు శరీరం కాగా వాటి లోపల అంతర్యామిగా ఉంటున్నాడు. ఈ పంచభూతాలునేమో తనకు శరీరంగా తయారవుతున్నాయి. ఆ తర్వాత ఆ లోపల ఉండి సుఖాలన్నింటినీ కూడా చేస్తున్నాడు, చూస్తున్నాడు. కాబట్టి భుజిస్తున్నాడని చెప్తున్నాం కదా ఇదివరకు. భోక్త అని చెప్తే భుజిస్తాడని అర్థం అని చెప్పుకున్నాం. తర్వాత నామంలో భోక్త అని చెప్పారు. అందుకని చెప్పి ఈ శరీరభూతభృత్ అంటే ఈ శరీరంలో ప్రాణరూపాన్ని ధరిస్తూ భోక్త అని తర్వాత నామంలో చెప్పేటప్పుడు ఆయన ఆ శరీరానికి కర్మ చేస్తూ ఆ భోక్త భోక్తృత్వం కలిగి ఆ లోపల అంతర్యామిగా మనకు తెలియకుండా లోపల మనకు కనబడకుండా పరమాత్మ రూపంలో ఉన్నాడు కనుక ఆయనకి ఈ అంశకు లక్ భోక్త అనే నామం చెప్పబడింది అని చెప్తున్నారు. ఇంకా కపీంద్ర, కపి అంటే వరాహం అని చెప్పుకున్నాం ఇదివరకు సరే. అలాగా ఆది వరాహమూర్తి ఈయనే అని చెప్పుకుంటున్నాం. అంటే ఇక్కడ మరి కపి అంటే కోతి అని అర్థం కూడా ఉంది కదండి. ఆ వానర సేన ఆంజనేయుడు వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఎవరు? ఇంద్రుడు ఎవరు ఆయనకి? ప్రభు ఎవరు? రాముడు కదా. అక్కడ కూడా ఇది అర్థం కపీంద్రుడు అన్నా కూడా రాముడు అనే ఒక అర్థం ఉంటుంది. ఇంకా వానర రూపానికి ఆ వానర రూపం ఇచ్చినప్పుడు దేవతల దేవతలకు ప్రభు. అప్పుడు కపి అంటే ఇక్కడ అనేక అర్థాలు ఉన్నాయి. కాబట్టి వరాహ శరీరం లేదా వానర శరీరం అవడం వల్ల రామావతారం వరాహవతారం రెండు అవతారాలకు కూడా ఈ కపి అనే శబ్దం చెప్పి కపీంద్రుడు అని చెప్పచ్చు అని చెప్తున్నారు. ఇంకా కపి అంటే సూర్యుడు అనే ఒక అర్థం ఉంది కానీ అందుకని సూర్య అంతర్వర్తి, అదే ఇక్కడ సూర్యనారాయణ అని చెప్తామని ఇదివరకు చెప్పాను కదా. కాబట్టి నారాయణ స్వరూపుడు ఆయన ఏం చెప్పడం వల్ల ఇక్కడ సహస్రాక్షత్వం ఉంది కనుక, సహస్ర కిరణత్వాలు ఉన్నాయి కనుక, ఆ సూర్యుడికి పరంగా ఉన్నాడు కనుక ఆత్మస్వరూపంగాను, కాబట్టి ఈయన కపీంద్రనామంతో ఈ నామంలో చెప్పబడ్డాడు అని కపీంద్ర అంటే ఇది కూడా ఆయనకి నామం అలా వచ్చింది అని చెప్పడం. ఇంకా భూరి దక్షిణ అంటే భూరి అంటే ఆ యాగం ఉనర్చేటప్పుడు ఆ మర్యాదగా ఆ యాగాలందు దక్షిణలు ఇస్తూ ఉంటారు. ఆ దక్షిణ అక్కడ ఆ దక్షిణ స్వీకరిస్తాడు ఆయన ఆ యజ్ఞ యజ్ఞ పురుషుడిగా. అంటే లోక లోకాలను రక్షించడం కోసం ఆ అశ్వమేధ యాగాలు అవి చేసినప్పుడు అలా అలాగ విశేషంగా దక్షిణలు ఇస్తారు కదా అందరికీ. అలాగా ఆ దక్షిణలు స్వీకరించేవాడని ఈ నామానికి అర్థం అనమాట. అంటే మనం ఇప్పుడు ఏం చెప్పుకుంటున్నాం, ఇన్నిసార్లు మనం పరమాత్మని యజ్ఞస్వరూపుడిగా చెప్పుకుంటూ ఉంటాం కదా. అప్పుడు ఆయన సోమపానం చేస్తున్నవాడు, అమృతపానం చేసేవాడు, యజ్ఞ దక్షిణలు స్వీకరించేవాడు, జీవాత్మలకు ఈ ఆ సూర్యుని వలె కిరణాలని వసగేవాడు, ఇవన్నీ కూడా ఈ నామానికి అర్థంగా చెప్పుకుంటాం. ఇంకా తర్వాత శ్లోకం సోమపో అమృతప సోమ పురుజిత్ పురుషత్తమ వినయో జయసత్య సంధో దశార్హ సత్వతాం పతి. అదండి సోమప సకల యాగాలయందు పూజింపబడిన దేవతా స్వరూపం. అది అప్పుడే మరి ఆ దేవతా స్వరూపంగా ఉన్నప్పుడు సోమపానం చేయువాడు అని అర్థం అనమాట. ఇక్కడ సోమపహ అని చెప్తున్నారు. అశ్వమేధ యాగాలందు అలాంటి యాగాలందు సోమపానం కావించిన వాడు అని అర్థం. అంటే సోమపహ అంటే అమృతపానం చేసిన వాడు అనే అర్థం కూడా ఉంది. ఆ దేవత దేవతల్లో ఆదిత్యుడు అనబడే విష్ణుమూర్తికి కూడా ఈ నామం అన్వయం అవుతోంది. ఇంకా ఇక్కడ మనకి ఆ పరబ్రహ్మమైన నారాయణమూర్తి కూడా ఈ సోమపహ అనే నామం అన్వయం అవుతోంది. ఇంకా రెండో అర్థం, సోమయాగంలో సోమలత యొక్క రసాన్ని పిండుతారనమాట, అది తాగుతారు. అది తాగిన వాడు సోమయాజి. ఆ యాగం చేసి ఆ తర్వాత సోమయాజి అని నామం వస్తుంది అక్కడికి. ఇక్కడ సోమపహ అని చెప్పారు కదా, అనగా సోమపానం చేసిన వాడు ఆ భగవత్తో సమానుడు. ఎవరైతే ఆ సోమయాగం చేసి ఆ సోమపానం చేసి సోమయాజి అనే నామంతో వర్ధిల్లుతూ ఉంటారో వాళ్ళు భగవత్ సమానులని అర్థంగా ఒక నామం ఇక్కడ సోమపహ అని మనం ఈ పరమాత్మకు చెప్పుకుంటున్నాం. ఇక అమృతపహ అంటే అమృతరసమును పానం చేసిన వాడని కూడా వస్తుంది, అమృతం తాగిన వాడని. ఇప్పుడు ముందు ఏం చేశారు, ఆ రాక్షసులు పట్టుకుపోయారు అమృతం పుట్టగానే. వారిని వాటి వాళ్ళ దగ్గర నుంచి దాన్ని జాగ్రత్తగా తీసుకొచ్చి దేవతలందరికీ తాగించాడు కదండి ఈయన. కాబట్టి అమృతప అంటే అమృతమును తాగేటట్టు చేసిన వాడని కూడా అర్థం అనమాట. తర్వాత తన్ని ఎవరైతే అనుసరిస్తారో చక్కగా అనుష్ఠానాలు అవి చేసుకుంటూ ఆ పరమపదానికి తన వాళ్ళ అనుభవం ఆ అనుభవానికి తెచ్చి ఆ చక్కగా అమృతం ఇచ్చి పాలిస్తాడు కనుక అమృతపహ అనే నామం ఆయనకి సరిపోతుంది. ఇంకా రెండో నామంలోనూ సోమ అంటే అమృతం అనే శబ్దాలతో చెప్పారు కనుక ఆ మృత, ఆ ప్లస్ మృత అంటే మృత అంటే మృత్యువు, అమృత అంటే మృత్యువు లేనిది అని కూడా అర్థం ఉంది కనుక అంటే మరణము లేని మోక్షపదం ఏదైతే ఉందో అది అమృతము. అంటే ఆ సాక్షాత్కార రూపాన్ని మనకి ఇచ్చేవాడు కనుక ఆ పరమాత్మయే ఇక్కడ అమృతపహ అని నామంలో చెప్పబడ్డాడు. తర్వాత సోమహ అంటే సోమ రూపంలో ఓషధులను కాపాడేవాడు. అంటే ఇక్కడ సోముడు అంటే చంద్రుడు అని అర్థం ఉంది. అందుకని చంద్రుడి వల్ల ఈ భూమిలో ఉన్న పైన ఉత్పత్తి అయినవి, భూమిలో ఉన్నవి ఆ ఓషధులన్నీ కాపాడతాడు, దానికి శక్తి వస్తూ ఉంటుందన్నమాట. సో ఆ సూర్యచంద్రుడు మూలం. కానీ ఇక్కడ సోమహ అంటే ఇక్కడ పార్వతితో కూడిన పరమశివుడికి కూడా ఈ నామం ఉంది. సా ఉమా సోమ అనే అర్థం ఉంటుందండి ఓ చోట. అందుకని పార్వతి పరమశివుడు అనే అర్థం కూడా వస్తుందన్నమాట. ఇక్కడ చంద్రుడు అనే అర్థం ఒకటి వస్తుంది. కాబట్టి చక్కగా తన్ని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళకి చక్కగా అమృతం లాంటి వాడు కనుక ఇక్కడ సోమహ అంటే చంద్రుడిలా చల్లదనం ఇచ్చేవాడని కూడా అర్థం తీసుకోవచ్చు మనం, అలా తీసుకోవచ్చు. ఇంకా పార్వతీ సహితుడైన సో సోమహాన్ని మనం శివపరంగా చెప్పుకునేటప్పుడు అక్కడ నమ సోమాయ చ రుద్రాయ చ అని చెప్పుకుంటాం కదండి. సా ప్లస్ ఉమ, ఉమతో కలిసిన సోమ అన్న నామం అక్కడ సోమ శబ్దానికి అన్వయిస్తుంది. నమ సోమాయ చ అని చెప్పిన చోట ఈ ఈ నామానికి శివపరంగా అర్థం అవుతుంది అనమాట. ఇంకా తర్వాత నామం పురుజిత్ అంటే చక్కగా పురములను జయించినవాడు, ఎన్నో పురాలు జయించాడు. పురుం జయతీతి పురుజిత్ అంటే పలువురిని జయించిన వాడు కనుక పురుజిత్ అయ్యాడు. మళ్ళీ మళ్ళీ జయించే లక్షణం కలవాడు. అంచేత వేదంలో జితం అంటే జితంతే అని వేద పురుషునికి జితంత స్తోత్రము నా చెప్పబడింది. కాబట్టి వేదం చేసే పునః పునః అంటే మళ్ళీ మళ్ళీ అని ఉంటా, ఆ జయము జయము అని ఆయనకి చెప్పడమే ఆ పరమాత్మకి చేసే ఆ జయ శబ్దానికే అర్థంగా ఇక్కడ ఆ జిత్ అంటే జయించడం అనే నామానికి జయ శబ్దానికి సరిపోతుందని చెప్పి ఈ పురుజిత్తుకి ఆ పరమాత్మకి ఒక నామంగా చెప్పారు. ఇంకా పురుషోత్తమ అంటే విశ్వరూపుడుగా ఉన్నవాడు, గొప్పవాడైన వాడు అందరికన్నా. కాబట్టి అక్కడ పురుషోత్తమ అయ్యాడు. అంటే తన గుణాలు అంటే ఇక్కడ సాగరాన్ని కూడా పానం చేసే కోరువాళ్ళు మహాభక్తులు ఉంటారు చూడండి, వాళ్ళు ఎప్పుడూ ఉంటారు వాళ్ళు. వాళ్ళు అలాంటి వాళ్ళు పురుషోత్తమ అని చెప్తున్నారు. అలా చెప్పడంలోనూ సత్స్వరూపం అంటే మన పురుష సూక్తంలో చెప్పిన వర్ణించినట్టు నారాయణ సూక్తంలో ప్రధానమైన శ్రీమన్నారాయణుడనే అర్థం. పురుషులలో సత్తముడు, పురుషోత్తముడు, సత్స్వరూపుడు అని చెప్పినప్పుడు ఆయనే అని కనుక పురుషోత్తమ అంటే ఈ నామంలో ఆయన చాలా విశ్వరూపుడుగా ఉన్నవాడు, గొప్పవాడు అని చెప్పడం అన్నమాట. ఏ అలాంటి వాడు భక్తుల గురించి కూడా ఆ పురుషోత్తములు ఉన్నారని చెప్పడం ఇంకో అర్థం. ఇంకా వినయ అంటే వినయం కలిగిన వాడు అని అర్థం అంతే. కాబట్టి అంటే దుష్టులను శిక్షించేవాడు, దుర్జనులను తన వీర్యాది బలాల చేత అణిచివేస్తాడనమాట. ఆయన మహాబలవంతుడు, చక్కగా వినయ గుణం కూడా కలిగిన వాడని చెప్పడమే ఈ నామానికి అర్థం. అది మనకి ఎలాగా శ్రీరామచంద్రమూర్తి తాను మానవుడినే కేవలం, కానీ రామచంద్రుడు అనడంలో ఆయన వినయ గుణం తెలుస్తుంది కదండి మనకి. అలాగే అందుకని ఈ నామంలో వినయ అంటే ఇంకొక నామం, ఇంకొక అర్థం ఏమిటంటే నయ అంటే అనుచరుల ముందు నడిపిస్తూ ఉంటాడనమాట. అది విశేషమైన మార్గం గుండా ఆయన నడిపిస్తాడు. కాన వి ప్లస్ నయ అంటే వినయ అయ్యాడు. చక్కగా ఆ ఆ అనుచరులందరినీ ఒక నియమబద్ధంలో నడిపించేవాడు, సత్మార్గం వైపు సత్యమార్గం వైపు నడిపిస్తాడు. అప్పుడు మోక్షం, మోక్షానికి దారి అనమాట అప్పుడు అది. తర్వాత నామం జయ, సకల భూతములను జయించి ఉన్నాడు, ఇంద్రియాలనది జయించి ఉన్నాడు, అన్నీ జయిస్తాడు ఆయన. కాబట్టి ఆశ్రితులకి వినయుడిగా ఉండడం చేత ఆశ్రితుల చేత జయింపబడుతున్నాడు కనుక ఆయన జయ జయ అనే నామం. ఆ జయ శబ్దం సామాన్యార్థం విజయం అని అర్థం. ఇంకా జయోస్మి అంటే నేను విజయమును, ఎక్కడ విజయం ఉంటే అక్కడ నేనే అని అర్థం చేసుకోమని చెప్పాడు అర్జునుడితోటి భగవద్గీతలో. అది ఈ జయ శబ్దం భగవత్పరం అనమాట, ఇది సూ సూచిస్తుంది ఇక్కడ. ఇక్కడ ఇంకా రెండో అర్థంలోనూ జకారం యకారం జయానలో ఒకటి అంకె అలా సవ్య మార్గం అపసవ్య మార్గం అని చెప్తూ ఉంటారే. ఆ జయ శబ్దానికి ఇంకా పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి కదండి. ఇంకా మనకి అవి కాకుండా భగవద్గీత ఇత్యాదులు ఎన్నో ఉన్నాయి కదా మనకి. ఆ పరమాత్మ స్వరూపం ఆ దాంట్లో చెప్పిన ఈ జయా శబ్దాన్ని కూడా ఈ సూచితానికి మనకి జయ శబ్దానికి ఆ యకారం ఆ జయ జకారం యకారం రెండు కలిపి ఇక్కడ జయ అని చెప్పి అలా కూడా చెప్పారనమాట. పురాణాల్లోనే కానీ భగవద్గీతల్లో కానీ అంకెలుగా విడదీసి ఒకటి ఎనిమిది అనమాట, పద్దెనిమిది పురాణాలని మనకి అలా జయ శబ్దం ద్వారా మనకు తెలియచేశారు. అపసవ్య మార్గం జయశబ్దం. అలాగా పద్దెనిమిది పురాణాలకి ఆ ఒకటి, ఇది ఎనిమిది, పద్దెనిమిది అని చెప్పుకొచ్చారన్నమాట సంఖ్య సంఖ్యాక్షరాల్లో. కాబట్టి తర్వాత ఇంకా సత్యసంత, సత్యమును సంధించువాడు కనుక సత్యసంతుడు. తను సంకల్పించిన పని ఏదైనా సరే తప్పకుండా చేస్తాడు, వదిలిపెట్టడు. అంటే సత్యమే ప్రతిజ్ఞగా కలిగిన వాడు, మహనీయులందు గౌరవించిన ప్రతిజ్ఞ అగ ఆ మహనీయుల్లో కనబడుతూ ఉంటుంది అలాంటిది. ఆ ప్రతిజ్ఞ చేయడం, సత్యం పలకడం. మనకు భీష్ముడు ఉన్నాడు చూడండి, అలాగా అలాగా ప్రవర్తింపజేసేవాడు కనుక, అలా ప్రవర్తించేవాడు కనుక సత్యసంత, సత్య సంకల్పం కలవాడని మామూలు అర్థం. సత్యలోకంలో ముక్త జీవులకు సంధించువాడు కనుక సత్యసంధుడని కూడా రహస్యార్థం. రెండు అర్థాలు చెప్పారు. ఇంకా దాశార్హ అంటే దానమునకు తగినవాడు. ఈ కృష్ణావతారంలో దశార్హ అంటే మనం యదువంశం యందు పుట్టినవాడు, అంటే దాస అనగా దానము, దానికి తగినవాడు కనుక భక్తులు తన తనకి ఇచ్చేటట్టు, అట్లే భక్తులు తన తను నమ్మవారికి సమర్పించుటకు తగినవాడు కూడాను. అంటే ఇక్కడ కృష్ణావతారంలో యదువంశం నందు జన్మించాడు కనుక ఆ శ్రీకృష్ణ భగవానుడు ఇక్కడ సూచింపబడుతున్నాడు. అంటే అర్హ మనకంటే అర్హులైన వాడు, అర్హులైన వాడికే కదా అనుగ్రహదానం చేస్తారు అదనమాట. అందుకని ఈ మోక్షప్రదాత అయిన శ్రీమన్నారాయణుడే ఇక్కడ శ్రీకృష్ణుడని మనకి అర్థమవుతోంది. ఆయనే యదువంశంలో పుట్టాడు కానీ ఈ దశార్హ నామానికి అర్థంగా చెప్పారు. తర్వాత సాత్వతాం పతి అంటే సాత్వతులకు యోగక్షేమములను ఇచ్చువాడు, చేయువాడు. అంటే పరమ సత్వనిష్ఠులై ఉండాలి వాళ్ళు. తన పాదాలను తప్ప ఇతర విషయాలు చింతించకూడదు. అలాంటి వాళ్ళు భాగవతులు అవుతారు. వాళ్ళకి ఈయన పతిగా ఉన్నాడు కనుక సాత్వతాం పతి అని చెప్పారనమాట. కాబట్టి శ్రీకృష్ణుని తల్లిదండ్రులు సాత్వత వంశానికి చెందినవారని చెప్పడం, శ్రీకృష్ణ భగవానుడు సాత్వతులకు నాయకుడు కనుక ఇప్పుడు చెప్పిన మంత్రం ప్రకారం సాత్వతాం పతి అని చెప్పారు అని కూడా ఇంకో అర్థం మనం చెప్పుకోవచ్చు. అక్కడికి రెండు శ్లోకాలు చెప్పుకున్నాం. ఇంకో శ్లోకం రేపు చెప్పుకుందామండి. జీవో వినయిత సాక్షి ముకుందో మిత విక్రమ అంబోనిధి అనంతాత్మ మహోదధి శయోంతక. ఈ నామం రేపు చెప్పుకుందాం. ఈ శ్లోకానికి అర్థం సర్వం శ్రీకృష్ణ.